ఇది కథ కాదు, నిజం. మార్గరెట్ మేరీ అలాకోక్ పదహారు వందల నలభై ఏడులో ఫ్రాన్స్ దేశంలోని బర్గుండీ ప్రాంతంలో జన్మించింది. చిన్నతనంలోనే ఆమెకు యేసుపై ఎంతో ప్రేమ, భక్తి ఏర్పడింది. పాపములు చేసే ప్రపంచాన్ని చూసి ఆమె మనసు తల్లడిల్లేది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా శాంతియుతంగా జీవిస్తూ యేసుని ప్రేమించే జీవితాన్ని ఎంచుకుంది. పదహారు వందల డెబ్బై ఒకటిలో ఆమె విజిటేషన్ కాన్వెంట్లో చేరింది. అక్కడ ఆమె ఎల్లప్పుడూ ప్రార్థనలో లీనమైపోయి ఉండేది. పదహారు డెబ్బై మూడు నుండి పదహారు డెబ్బై ఆరు మధ్యకాలంలో ఆమెకు వరుసగా మూడు దివ్య దర్శనాలు కలిగాయి. ఈ దర్శనాల్లో యేసు తన పవిత్ర హృదయంను ఆమెకు చూపిస్తూ ఇలా చెప్పాడు: ఇది మనుషుల కోసం ప్రేమతో మండిన హృదయం, కాని వారికి నా ప్రేమ చూపించిన ప్రతిసారీ నాకు తిరస్కారమే ఎదురవుతుంది. యేసు తన కోరికలు ఇలా తెలియచేశాడు: తన హృదయానికి ప్రత్యేక భక్తిని చాటాలి. ప్రతి జూన్ నెలను తన పవిత్ర హృదయానికి అంకితం చేయాలి. ప్రతి మొదటి శుక్రవారం ప్రత్యేకంగా యేసు తిరుహృదయమెదుట ప్రార్థించాలి.
యేసు కోరుకున్నది ఒకటే, ఆయన హృదయాన్ని గౌరవించడం, ఆ హృదయానికి మన కుటుంబాలను, దేశాన్ని అంకితం చేయడం. ఆమె చెప్పిన ఈ దర్శనాలను మొదట ఎవ్వరూ నమ్మలేదు. కాని నిదానంగా సాక్రెడ్ హార్ట్ యొక్క శక్తిని ప్రజలందరూ గుర్తించసాగారు. ఆమె భక్తి, ఆ పవిత్ర హృదయంపై ఆమె ప్రేమ, చివరికి యూరోప్ అంతా ఆ భక్తి పెరగసాగింది. ఆ మరణించిన తరువాత ఆ ఆశ్చర్యకరమైన యేసు తిరుహృదయం పట్ల భక్తి ప్రచారం బాగా పెరిగింది. ఫ్రాన్స్ జాతీయంగా సేక్రెడ్ హార్ట్కి ప్రాధాన్యమిచ్చింది. మార్గరెట్ పునీతురాలిగా క్యాథలిక్ చర్చిలో గుర్తింపు పొందింది. ప్రతి సంవత్సరం జూన్ నెల సేక్రెడ్ హార్ట్ మంత్గా ప్రకటించబడింది. క్రీస్తు శరీర రక్తముల పండుగ తర్వాతి శుక్రవారం జేసు తిరుహృదయం పండుగ జరుపుకుంటున్నారు. ఇది ఒక క్రైస్తవ సన్యాసిని జీవితాన్నే కాదు, లక్షలాది మందిని మార్చిన యేసు ప్రేమ కథ. యేసుని ఈ తిరుహృదయం మీకోసం కూడా తపిస్తుంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా నిస్సహాయత, నిరాకరణ, ఒంటరితనం? అయితే మీరు కూడా యేసు తిరుహృదయ ప్రేమను మీ జీవితంలోకి, మీ హృదయంలోనికి ఆహ్వానించండి.
డిస్క్రిప్షన్లో ఉన్న సేక్రెడ్ హార్ట్ ప్రార్థనలు పీడిఎఫ్ను ఉచితంగా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ ప్రేమ కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి జీవితాలను మార్చే కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకున్న యేసు పవిత్ర హృదయంపై మీ అనుభవాలను కామెంట్స్లో రాయండి. సేక్రెడ్ హార్ట్ను గౌరవించండి. ఈ నెలలో మీ ఇంట్లో యేసు తిరు హృదయ చిత్రాన్ని ఉంచండి. God bless you.